ఎవరు మర ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని అందుకే నేను మిమ్మల్ని కోరేది మీ తమ్ముడు అనిల్ రెడ్డి సతీష్ రావు ఆల్విన్ కాలనీలో బ్రహ్మాండంగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా రేపు ఇరవై నాలుగు డివిజన్లు అయినాయి షేర్లింగంపల్లిలో ఇరవై నాలుగు డివిజన్లు ఇరవై నాలుగింటి ఇరవై నాలుగు ఒక్కటి పళ్ళు పోకుండా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి కరెక్ట్ మనుషులకు టికెట్ ఇచ్చే బాధ్యత పార్టీగా మేము తీసుకుంటాం జిల్లా ప్రెసిడెంట్ గారిని కుకట్పల్లి ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నా దయచేసి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేడు అనే ఇబ్బంది లేకుండా సమన్వయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా దయచేసి మీరు రాబోయే రోజుల్లో కూడా ఇదే ఐకమత్యాన్ని ప్రదర్శించి చక్కగా ముందుకు పోదాం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి నాలుగు రోజులల్లో తప్పకుండా శేర్లింగంపల్లికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు మాకు చెప్పండి మేము అసెంబ్లీలో కూడా మాట్లాడతాం శాసన మండలిలో కూడా మాట్లాడతాం ప్రభుత్వంతో కొట్లాడైనా సరే పని చేయిద్దాం అట్లాగే రేపు కార్పొరేటర్ ఎలక్షన్లు వచ్చినాక కార్పొరేటర్లు మనోల్లా గెలిపించుకుంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు ఏమవుతుంది ఆయనతోని కార్పొరేషన్ పైసలు చచ్చకుంటే కార్పొరేటర్ల ద్వారా ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఎమ్మెల్యే దొంగల్లో కలిసిపోయినా మనం మాత్రం గట్టిగా నిలబడదాం గట్టిగా కొట్లాడదాం కలిసిమెలిసి ముందుకు నడుద్దాం ఇంకా ఇలా ఈ తెలివితేటలకు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అంటున్నారు కేసీఆర్ నువ్వు బయటికి రా బయటికి రా అన్నారు మొదలు ఏది కేసీఆర్ గారు పాపం ఆయన పార్టీకి ఆయన పొలం కాడ పనిచేసుకుంటుంటే నువ్వు రా బయటికి రా బయటికి అన్నారు మనం వచ్చిండు వచ్చి ఏం చేసిండు పాపం సారు ఒక ప్రెస్ మీట్ పెట్టిపోయిండు ఓ మీటింగ్ పెట్టి ప్రెస్కు మాట్లాడిపోయిండు దానికే ముఖ్యమంత్రికి ముచ్చెంటలు పెట్టినాయి జ్వరం వచ్చింది దెబ్బకు మరిగా ఇష్టం వచ్చినట్టు వర్లుతున్నాడు ఇప్పుడేమంటున్నాడు నువ్వు అసెంబ్లీకి రా అంటున్నాడు బయటికి వస్తే గీడికి వస్తేనే తట్టుకోలేకపోయినావు అసెంబ్లీకి వస్తే ఆయన గుండాగిస్తావు గుండాగి పోతాడు ముందే ముందే ఇంత ఉన్నాడు ఆయనతో అంటాడు ఇప్పుడు ప్రతి ఇవాళ రేపు పెట్ల నిజంగా బాధ అనిపిస్తుంది నాకు తిట్టాలని లేదు కానీ బాధ అనిపిస్తుంది ఇప్పుడు నా మా లీడరు అన్నది పక్కకు పెట్టు తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు రెండు సార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు మా నాయన కదా మా నాయనం తిడితే కొడుకు గ్రేషం రాదా ఓ ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకుంది దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకొట్టాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబోయ్ అంటారు అహంకారం నాదా ఆయనదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చింది రాబోయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్న పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీలక చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి గారిని సగగా తొగ చూపెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అగో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒకటి నాపిండ నేను వద్దవాడు అన్న నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయినా మీద నేనేం చేసిన ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుడిని మాత్రం తెచ్చుకోవచ్చు అట ఇ అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరు ఇక అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిట్టినాయుడు పేరు కూడా భీమవరం బుల్లుడు అని పెడితే అయిపోతుంది యువత భీమవరం బుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళు ఓట్లు కావాలి ఆంధ్ర వల్ల చుట్టు తిరగాలి కానీ మళ్ళీ ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు ఇంకొక మాట నాకు అర్థమే కాదు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు ఇంతమంది ఉన్నారు చాలామంది పిల్లలు మన హైదరాబాద్కి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి చాలామంది చదువు కోసమో ఉద్యోగం కోసమో వేరే దేశాలకు పోతారు అమెరికా పోతారు లండన్ పోతారు ఆస్ట్రేలియా పోతారు ఆడికి పోతారు ఇంకొక ఆడికి పోతారు ఆ దేశాలలో ఇళ్ళలో నౌకర్లు ఉండరు కదా ఆ దేశాలలో ఏం చేయాలి మనది మనమే పని చేసుకోవాలి మన బట్టలు మనమే ఉతుకోవాలి మన వంట మనమే పడుకోవాలి మన టాయిలెట్ మనమే క్లీన్ చేసుకోవాలి ఈ పిచ్చువనుక ఏం తెలియదు చదువుకున్న బాబాతో తెలుస్తుండే ఇక మాట్లాడతాడు ఏమంటాడు వీడు ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు గడుగుతున్నాయి అంటున్నాను అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నా నీకేమో వచ్చిందిరా బాయ్ నాకు అర్థం కాదు అమెరికాలో ఎవరిది వాళ్ళు చూసుకుంటారు పని చేసుకుంటారు పని చేసుకుంటే కూడా తప్పేనా ఎవరి ఇండ్లలో వాళ్ళు బాసాన్నదోకుంటే తప్ప ఇండ్లలో వాళ్ళు బట్టలు ఉత్తుకుంటే తప్ప అంటే మరి మా ఆడపిల్లలు మీరు అందరు ఉన్నారు ఇంటి పని అంతా మీరే చేస్తారు మరి ఇంటి పని మొత్తం మీరు చేస్తారు తప్ప అది అట్లా మేము కూడా చదువుకున్నప్పుడు అమెరికాలో ఇంట్లో ఎవడు ఉంటాడు మరి ఎవరి పనాలు చేసుకోవాలి ఎవరి గిన్నెలాలు దోముకోవాలి ఎవరి బట్టలాలు ఉతుక్కోవాలి ఎవరి టాయిలెట్లు క్లీన్ చేసుకోవాలి తప్పేమున్నదా దాన్ని పట్టుకొని టాయిలెట్లు క్లీన్ చేసేవాడు నీ లెక్క సంచులు మోయలే నీ లెక్క దొంగ పనులు అయితే నేను చేయలే ఇంకొక మాట ఏమంటాడు నేనట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మొనగాడు బరాబర్ చెప్పుకుంటాడు తప్పేమున్నది అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు అయ్య మొగోడు మొనగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సక్కటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు లుచ్చ పనులు చేసినావు అనుకో నీ మనమడు కూడా నీ పేరు చెప్పు మనమని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సద్దులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకల్ ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు సంచుడు అవి మాతో కావు కొట్లాడతాం మొగాలలా కొట్లాడతాం మునగాలలాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లెక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకుర్రి అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయం మీకు దయచేసి నేను ఒకటే కోరుతున్నా ఆయన మళ్ళా మళ్ళీ అంటుండు కేసీఆర్ నట ముఖ్యమంత్రి కానియాడంట నేను కూడా మీ అందరికి ఒకటే చెప్తున్నా మీ అందరి దయ ఉంటే మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ సంగతి ఇచ్చిపెట్టు నిన్ను కొడంగళ్ళ కూడా మళ్ళా గెలవనియకుండా చేసే బాధ్యత మాది నిన్ను కొడంగళ్ళ మళ్ళా గెలవనియకుండా మళ్ళీ అసెంబ్లీకి రానియకుండా చేసే బాధ్యత పార్టీగా మేమందరం ప్రజలుగా మేమందరం తీసుకుంటాం నువ్వు మాట్లాడే మాటలు చేసే రోత పనులు వాటికి ఇలా ప్రజలు అసహించుకుంటున్నారు నోట్లో ఉంచుతున్నారు ఏం మాటలు ముఖ్యమంత్రి టీవీ పెడితే పిల్లలు ఖరాబ్ అయ్యేటట్టున్నారు నీ భాష అని చెప్పి మొత్తం టీవీలు బంద్ చేస్తున్నారు గసేంటి పరిస్థితి వచ్చింది అడిగిండు కేసీఆర్ గారు మొన్న ఏమయ్యా పాలమూరు ప్రాజెక్ట్ని ఎందుకు అని అడిగిండు ఏమైందయ్యా ఎనిమిది నెలలు అయింది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వెనకకు పంపిండు నీకు సిగ్గులేదా ముఖ్యమంత్రి అది వెంటనే మళ్ళా పంపి తొంభై శాతం పనులు పూర్తయిన ప్రాజెక్టు ఇంకొక పది పైసలు పెడితే అయిపోతుంది చేసి మరి ఆ పాలమూరుకు నీళ్ళు ఇయ్యన్నాడు తప్ప కేసీఆర్ గారు అన్నది దానికి సమాధానం చెప్పే తెలివి లేదు పిచ్చిమరుగుడు మురుగుతా ఉన్నాడు అట్లాగే కేసీఆర్ గారు ఏమన్నారు కృష్ణా జలాల్లో అన్యాయం చేస్తున్నాడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కోవాలా కొట్లాడాలా ఢిల్లీలో ఏం చేస్తున్నారు నీ ఎంపీలు అని అడిగిండు బీజేపీ ఎంపీలు అని అన్నాడు కాంగ్రెస్ ఎంపీలు అని అడిగిండు దాంతో ఇలా వాళ్ళకి సమాధానం లేక సమాధానం చెప్పే తెలివి లేక ఇలా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఇంకొక మాట ఏమన్నాడు కేసీఆర్ గారు ప్రజలను నువ్వు మోసం చేసినావు ఆరు గ్యారంటీలు అన్నావు నెలకు నాలుగు వేల పెన్షన్ అన్నావు తులం బంగారం అన్నావు ఆడపిల్లలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నావు అన్ని నూరు రోజుల్లో ఇస్తా అన్నావు ఎప్పుడు ఇస్తావు రెండేళ్ళు అయింది కదా అన్నాడు తప్ప కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల తరపున ప్రశ్నించుడు తప్ప ఇవన్నీ అడిగితే ఆయనకు బూతులు వస్తున్నాయి కోపం వస్తున్నది ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఆయన భూముల కుంభకోణానికి ఫ్యూచర్ సిటీ పేరు మీద చేస్తున్న డ్రామాకు కేసీఆర్ గారు బలమైన వాదనతోని ప్రజలను మళ్ళొకసారి లేపి బయటికి తీసుకొస్తే ఆగమైతుంది బతుకని చెప్పి ఇష్టం వచ్చిన తిట్లు తిడుతున్నావు మనం పట్టించుకునే అవసరం లేదు మనం స్పష్టంగా ఒకటే పని చేసుకుంటూ పోదాం ఎన్నిక ఏదైనా రేపు కార్పొరేషన్ వస్తుంది హైదరాబాద్ను మూడు ముక్కలు చేస్తారట హైదరాబాద్ కార్పొరేషన్ మూడు ముక్కలు చేస్తారట చేసి మూడు కార్పొరేషన్లు చేస్తారట ఎన్ని కార్పొరేషన్లు చేసినా ప్రజలైతే గాలే కదా ఓట్లేసేది మీరే కదా మీ అందరికీ ఎవరు మంచో ఎవరు చెడో మీకు తెలుసు అందుకే ఇరవై నాలుగు డివిజన్లు అవుతున్నాయి శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అది ఏ కార్పొరేషన్లకు పోయినా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి గట్టిగా కష్టపడదాం ఈ ఒక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఒక్కటి గట్టిగా కష్టపడితే ఇక ఇరవై ఏడులో దాదాపుగా ఎలక్షన్ వాతావరణం రాని వస్తుంది మూడేళ్ళు పూర్తయిపోయినాయి అంటే ఎలక్షన్ వాతావరణం అసెంబ్లీ ఎలక్షన్ వస్తుంది మళ్ళీ తిరిగి కేసీఆర్ సార్ను మళ్ళీ తిరిగి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకునే టైము తొందరలో వస్తుంది కాబట్టి దయచేసి ఇంతకంటే ఎక్కువ నేను చెప్పను మీరు చాలా దూరం నుంచి कष्ट नैने अड़क की राल फिर भी आप इतना दूर आए हमारे बहनों से भी मैं शुक्रिया अदा करना चाहता हूँ आप इतने दूर आए आप इतने लोग आए और वो छोटे छोटे बच्चों को भी साथ लेके आए मैं आपका तय दिल से शुक्रिया अदा करता हूँ आपका शुक्र गुजार हूँ और मैबिड मरअंत दूर की थैंक यू मलोकसारेन विज्ञप्ति एन क्या गुर्त कू सार పూట ఎప్పుడో ఒకరోజు మళ్ళీ రమ్మంటుండే ఆల్విన్ కాలనీకి ఈసారి చెప్పి పర్మిషన్ తీసుకొని కాదు ఉత్తగానే వస్తా అప్పుడు అందరం కలుసుకుందాం జై తెలంగాణ మీరందరూ ఓట్లేస్తే కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఇవాళ మరి మన పార్టీలోకి అనిల్ రెడ్డి వస్తానంటే ఆ ఫంక్షన్ అని ఫోన్ చేసి బెదిరించిందంట అట్లెట్లు ఇస్తావు ఏం సంగతి నీకు నీ సంగతి చూసుకుంటా